హాయ్, నమస్తే, welcome back to Darshini's Telugu channel. I am Priya. తమ డిసిప్లైన్తో, ఆర్గనైజ్డ్ లైఫ్ స్టైల్తో ప్రపంచాన్నే తమ వైపుకు తిప్పుకున్న దేశం జపాన్. బెటర్ లైఫ్ కోసం వీరు పాటించే కొన్ని పద్ధతుల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన వాళ్ళు ఎవరైనా ఇంటర్వ్యూని కానీ ఎగ్జామ్కి కానీ వెళ్తున్నారనుకోండి, మనం ఏం చెప్తాం? All the best, best of luck అని చెప్తాం. కానీ జపనీస్ అలా చెప్పరు. గన్ బతే కుదాసాయ్ అంటారు. దీని మీనింగ్ ఏంటంటే do your best, నువ్వు నీ బెస్ట్ని పెర్ఫామ్ చెయ్యు అని. ఇది వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇలాగే చెప్పుకోవడం వలన వాళ్ళ బ్రెయిన్లో లక్ మీద ఆధారపడకుండా పూర్తి కాన్ఫిడెన్స్తో వాళ్ళు ఒక ఎగ్జామ్ని కానీ ఒక ఇంటర్వ్యూని కానీ అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఇకపోతే సెకండ్ వన్ పోస్చర్ అండి. వాళ్ళు స్ట్రైట్గా, బ్యాక్ కూడా స్ట్రైట్గా ఉండే పోస్చర్లో ఉండడాన్ని చిన్నప్పటి నుంచే అలవాటు చేసుకుంటారు. కిమోనా అనేది వాళ్ళు వేసుకునే ట్రెడిషనల్ డ్రెస్ అండి. అది నడుముకి ఒక పట్టీ మాదిరిగా ఉండి బ్యాక్ని స్ట్రైట్గా స్టిఫ్గా ఉండేలా చేస్తుంది. దీనివలన వారు కాన్ఫిడెంట్గా ఉండడం, ఆకర్షణీయంగా కనిపించడమే కాకుండా ఎప్పుడైనా బ్యాక్ స్ట్రైట్గా ఉన్నప్పుడు థాట్స్ కూడా క్లియర్గా ఉంటాయి అని నిపుణులు చెప్తున్నారు. నెక్స్ట్ కైజన్ టెక్నిక్ అండి. ఈ మధ్యన చాలా ప్రాచుర్యం పొందింది. ఒకేసారిగా అన్నీ మారిపోవాలి అన్న ఆలోచన కాకుండా రోజు చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మార్పుని తీసుకురావాలి, అనగా కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్. ఇలా ఏ అలవాటునైనా డైలీ బేసిస్లో చేయడం వలన గ్రోత్ని మనం చూడవచ్చు. నెక్స్ట్ జపనీస్ హ్యాబిట్ వారేతాడా తారో ఓషురు. నా దగ్గర ఉన్న వాటితోనే నేను సంతృప్తి చెందుతాను, ఆనందంగా ఉంటాను అని ఎవరికి వారే నిర్ణయం తీసుకోవడం. చాలా వరకు జీవితంలో మన దగ్గర లేని వాటిపై దృష్టి పెట్టి అసంతృప్తికి లోనవుతాం. అంటే ఉన్న స్థానంలోనే ఉండిపోయి ఎటువంటి గోల్స్ లేకుండా బతకడం కాదండి. మనల్ని మనం మెరుగుపరుచుకుంటూ ఉండాలి. మనం అనుకునే గమ్యం వైపు మన ప్రయాణం సాగాలి. మరొకరిని చూస్తూ బాధపడకూడదు, అసంతృప్తికి లోనవ్వకూడదు. జపనీస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే మరో అలవాటు ఇటాడకి మాస్, అంటే గ్రాటిట్యూడ్ని ఫీల్ అవ్వడం, మనఃపూర్వకంగా కృతజ్ఞతలు తెలపడం. ఫర్ సపోజ్ వాళ్ళు భోంచేస్తున్నారు అనుకుందాం. వండిన వారికి thanks చెప్పడం మాత్రమే కాకుండా ఆ ఫుడ్ ప్లేట్లోకి రావడానికి కష్టపడిన అందరికీ కూడా, ప్రొడ్యూస్ చేసిన వాళ్ళకి, ప్రాసెస్ చేసిన వాళ్ళకి, ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళకి, సెల్ చేసిన వాళ్ళకి, కుక్ చేసిన వాళ్ళకి, సర్వ్ చేసిన వాళ్ళకి కూడా మనసులో thanks చెప్పుకుంటారు. ఇటువంటి అలవాట్లు ఫాలో అవడం వలన మనిషి తప్పకుండా ముందుకు వెళ్ళగలడని వాళ్ళు నమ్ముతారు. Thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.